తాళ్లరేవు మండలం కోరంగి పంచాయతీ సీతారామపురం కాలభైరవ స్వామి ఆలయ సమీపంలో అగ్నికుల క్షత్రియుల జాతిపిత శ్రీ పొన్నమండ లక్ష్మణ్ స్వామి వర్మ నూట యాభై ఆరవ జయంతి మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి, పుదుచ్చేరి ఢిల్లీ ప్రతినిధి మల్లాడి కృష్ణారావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అగ్నికుల క్షత్రియుల ఉన్నతి కోసం పొన్నమండ చేసిన సేవలు మరువలేనివన్నారు. అటువంటి మహానుభావుడి విగ్రహం ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. అగ్నికుల క్షత్రియుల వెనుకబాటు లేకుండా ఉన్నత విద్యాబుద్ధులతో ఉన్నత స్థితిలో ఉండాలని కోరుకున్న మహోన్నతమైన వ్యక్తి పొన్నమండ లక్ష్మణ స్వామి వర్మ అని తెలిపారు. ఈ సందర్భంగా సుబ్బారాయుడు దిమ్మ వై జంక్షన్లో విగ్రహ ఏర్పాటు స్థలం కేటాయించి విగ్రహం కట్టించడానికి ముందుకొస్తున్న బొడ్డు సత్యనారాయణకు, అదేవిధంగా కమిటీ హాల్ నామకరణానికి సహకరించినటువంటి స్థానిక శాసనసభ్యులు సుబ్బరాజుకు అభినందనలు తెలిపారు. అగ్నికుల క్షత్రియులంతా ఐకమత్యంతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అగ్నికుల క్షత్రియ ఐక్య మహాసభ ప్రతినిధులు, స్థానిక నాయకులు, వివిధ గ్రామాల పెద్దలు పాల్గొన్నారు.
అడ్వాంటేజెస్ అన్ని ఉన్న వాళ్ళు ఎంతమంది ప్రయత్నం చేసినా కానీ వాళ్ళు చూస్తారు. కమ్యూనిటీ పరంగా, కమ్యూనిటీ సంబంధించిన విషయాల్లో, సంఘానికి పరమైన విషయాల్లో పార్టీలకు అతీతంగా కలపడంలో ఈ ఆంధ్రప్రదేశ్ అవ్వచ్చు, ఏ ఏ ఇతర రాష్ట్రాలు అవ్వచ్చు, అందరికీ కూడా మధ్యవర్తిని నేను మాత్రమే. అంటే ఏ పార్టీకి సంబంధించిన వాడిని కాదు కాబట్టి ఒక కమ్యూనిటీకో, ఒక బీసీ వర్గాలకో, పేదవాడికో సంబంధించిన వ్యక్తిగా ఎప్పుడు కూడా కలిపే విషయంలో నా నేను చెప్పిన తర్వాత సాధారణంగా కలవని వాళ్ళంటూ ఉండరు. ఆ విధంగా కలిసే విధంగానే ఎవరైతే ఐక్యతగా లేరో ఐక్యతగా ఉండే విధంగానే రాబోయే రోజుల్లో కూడా కార్యక్రమాలు ఉంటాయని మీ ద్వారా తెలియజేస్తున్నాను.
పెమ్మరి శ్రీను, ఐక్య మహాసంఘ వైస్ ప్రెసిడెంట్ని. శ్రీ పొన్నమండ లక్ష్మణ స్వామి వర్మ గారు నూట యాభై ఆరో జయంతి సందర్భంగా ఈరోజు దిండి గ్రామం కోరంగి ప్రజలు అందరూ వచ్చి, పెద్దలు ప్రజలు అందరూ వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేశారు. అలాగే శ్రీ మల్లాడి సత్యనారాయణ నాయక్ గారు కమ్యూనిటీ హాల్ పేరు పెట్టడం జరిగింది ఈ గ్రామస్తుల ఆధ్వర్యంలో. ఈ యొక్క భవనానికి ఆ శ్రీ మల్లాడి సత్యనారాయణ గారి పేరు నామకరణం చేయడానికి సహకరించిన ఆ శాసనసభ్యులు మమ్ముల వారు దాట్ల బుచ్చిరాజు గారికి ఆ మా యొక్క అభినందనలు తెలియజేసుకున్నాం. ఎన్నో ఎన్నో ఏళ్ళుగా ఆ ఇక్కడ ఈ భవనాన్ని పేరు కోసం ఎంతో మంది కృషి చేసుకున్నాం. ఆ అవలే అవలేదు. కానీ ఈ రోజున మాకు దట్ల దాట్ల బుచ్చిరాజు గారు మాకు సహకారం అందించినందుకు మా అగ్నికుల చరిత్ర తరపున అభినందనలు తెలియజేసుకుంటున్నాం.